శ్రీరామ్. నీలాప వల్ల ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సాధారణంగా ఇప్పుడు ఆస్తి పంపకాల విషయమై ఎక్కువ శాతం కుటుంబాల్లో తగువులు వస్తున్నాయి. అయితే అన్నదమ్ముల మధ్య పంపకం జరిగేటప్పుడు ఈ అన్నదమ్ముల భార్యలు దూరంగా ఉన్నట్లయితే తగులు వచ్చే అవకాశం చాలా తక్కువ. అలాగే అక్కచెల్లెళ్ళ మధ్య పంపకాలు అయితే ఈ అక్కచెల్లెళ్ళ తాలూకు భర్తలు దూరంగా ఉంటే సాధ్యమైనంత వరకు కూడా సజావుగానే ఆ పంపకాలు జరుగుతాయని చెప్పవచ్చు. నాకు తెలిసి ఇలా అన్నదమ్ముల మధ్య పంపకాల్లో వారి భార్యల ప్రమేయం లేకుండా ఉన్నట్లయితే చాలా ఎక్కువ శాతం సజావుగానే పంపకాలు ఎటువంటి గొడవలు లేకుండా జరిగిపోతున్నాయి. అలాగే అన్నదమ్ములందరూ కూడా కలిసి ఉంటున్నారు. అదేవిధంగా అక్కచెల్లెల విషయంలో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి రాబో తరాలు ఎవరైనా సరే ఆస్తులు పంచుకుందాం అనుకున్నప్పుడు అన్నదమ్ములైతే ఖచ్చితంగా వాళ్ళ భార్యల మాట వినకుండా ఉండాలి. అలాగే అక్కచెల్లెళ్ళు అయితే వాళ్ళ భర్తల మాట వినకుండా ఉన్నట్టయితే ఆ అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య బంధాలు కలకాలం ఉంటాయి, అందరూ కలిసిమెలిసి ఉంటారు. జై శ్రీరామ్.